Durga HomeTalksకు స్వాగతం. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన అష్టదళ పద్మ ముగ్గును ఎలా వేశానో మీకు చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి దుర్గా హోమ్ టాక్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ముందుగా పీటకు అంతా ఎక్కడా తెరపు లేకుండా పసుపు రాసుకోవాలి. తరువాత 3 వరసలు అడ్డంగా, 3 వరసలు నిలువుగా చుక్కలు పెట్టుకోవాలి. తరువాత 3 చుక్కలు పెట్టుకుంటూ రావాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మధ్యలో రౌండ్గా వేసుకున్నాను. తరువాత చుక్కలన్నీ సమానంగా కలుపుకుంటూ రావాలి, లేకుంటే ముగ్గు రౌండ్గా రాదు. 2 చుక్కలు విడిచి ఇలా కలుపుకుంటూ రావాలి. ఈ విధంగా చుక్కలను కలుపుకుంటూ రావాలి. ఇప్పుడు రెండో చుక్కతో కలుపుకుంటూ చుట్టూరా రావాలి. లైన్గా ఇలా ముగ్గు అంతా కలుపుకుంటూ రావాలి. శ్రావణ మాసంలో ఇలా అష్టదళం పద్మం ముగ్గును శుక్రవారం రోజుల్లో వేసుకుంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఇలా శుక్రవారం కానీ మంగళవారం కానీ వేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు లాస్ట్న ఉన్న చుక్కలన్నీ వరుసగా కలుపుకుంటూ రావాలి. ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం దుర్గా హోమ్ టాక్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.